సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇలా నాకు సంబంధించినటువంటి ఒక దుష్ప్రచారం సాగుతుంది. దాన్ని బ్రేక్ చేయాలని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం. నేనేదో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించినట్టు తప్పుడు పద్ధతుల్లో ఆయనను మాట్లాడినట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది పూర్తిగా తప్పు. అటువంటి దూషణలు కానీ ఆయన రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాల్లో మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఆయన జోలికి ఎప్పుడు పోలేదు. పొలిటికల్గా ఆయన ప్రాంతంలో ఆయన, మా ప్రాంతంలో మేము పనిచేసుకుంటున్నటువంటిది. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. ఇలా మాకు సంబంధించి ఓ సినిమా తీయటానికి వచ్చినటువంటి వాళ్ళని మీరు ఇది చేస్తున్నారట, అది చేస్తున్నారట అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటిది ప్రచారం చేస్తున్నారు. రాజకీయంగా వాళ్ళ రాజకీయాలు వేరు, మా రాజకీయాలు వేరు. మా పరిధిలో మేము ఉంటాం, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారు. ఇది తప్పు. ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విషయాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా వాస్తవం కాదు. అటువంటి దూషణలు, అటువంటి వ్యతిరేకత అనేటువంటిది మేము ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి విషయంలో మాట్లాడలేదు. దీన్ని మార్చుకుంటే మంచిది, ఆఫ్ చేస్తే మంచిది, ఈ ప్రచారాన్ని బ్రేక్ చేస్తే మంచిదని మేము సోషల్ మీడియాని కోరుతున్నాం. చాలు.